Star మాలో top reality show Bigg Boss season 8 ఆదివారంతో పూర్తయింది. ఈ షో పూర్తవ్వగానే ప్రేక్షకులను ఆకట్టుకోవడం కోసం బీబీ జోడీ షోను మొదలు పెడతారన్న విషయం తెలిసిందే. బీబీ సీజన్ 2 ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంది. ఇప్పుడు సీజన్ 3కి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు star maa. తాజాగా ఈ సీజన్ ప్రోమోను star maa రిలీజ్ చేసింది. ఈ సీజన్ కు ఏ జంటలు గెస్ట్ గా వస్తున్నారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇస్మార్ట్ జోడీని మోస్ట్ రొమాంటిక్ రియాలిటీ షోగా చెబుతూ ఈ కొత్త సీజన్ ప్రోమోను star maa లాంచ్ చేసింది. ఇందులో మొదట హోస్ట్ ఓంకార్ ఎంట్రీ ఇచ్చాడు. ఆ తర్వాత ఈ సీజన్లో పాల్గొనబోయే జోడీలను పరిచయం చేశారు. ఇందులో రాకింగ్ రాకేష్, అతని భార్య సుజాత, సీనియర్ నటుడు ప్రదీప్, అతని భార్య సరస్వతి, అమర్ తేజు, యాంకర్ లాస్య, మంజునాథ్ జోడీ లాంటి వాళ్ళు ఎంట్రీ ఇచ్చారు. మొత్తంగా ఇస్మార్ట్ జోడీ షోలో 12 జంటలు పోటీ పడతాయి. 2 సీజన్లు పూర్తి చేసుకున్న ఈ షో మూడో సీజన్ను కొత్తగా ప్లాన్ చేస్తున్నట్లు ప్రోమోలను చూస్తే తెలుస్తుంది. ఇక తాజాగా విడుదలైన ప్రోమోను చూస్తే రాకింగ్ రాకేష్, సుజాత జోడీ ఎంట్రీతోనే నవ్వులు పూయించారు. ఇక ప్రోమో చివర్లో యాంకర్ లాస్య గురించి ఆమె భర్త మంజునాథ్ చెప్పిన మాటలు అందరినీ కదిలించాయి. లాస్య కూడా కంటతడి పెట్టి ఈ షోకి కాస్త ఎమోషనల్ టచ్ ఇచ్చింది. టీవీ హోస్ట్ ఓంకార్ వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్న షో ismart jodi 2020లో తొలిసారి టెలికాస్ట్ అయిన ఈ షోకు ప్రేక్షకుల నుంచి మంచి రెస్పాన్స్ వచ్చింది. డిసెంబర్ 21 రాత్రి 9 గంటలకు గ్రాండ్ లాంచ్ మిస్ కావద్దు. ప్రతి శని ఆదివారాల్లో ప్రసారం అవుతుంది. మ్యాజిక్ కోసం ఎవరు సిద్ధంగా ఉన్నారు అనే క్యాప్షన్తో ఈ కొత్త సీజన్ ప్రోమోను star maa రిలీజ్ చేసింది. ఈ ప్రోమో ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. మరి ఈ సీజన్ విన్నర్ ఎవరవుతారో చూడాలి.